చాలా మంది నరకం అంటే కేవలం అగ్ని గంధకం అని అనుకుంటారు కానీ ఏసుక్రీస్తు అంతకు మించిన భయంకరమైన సత్యాన్ని వివరించారు దాన్ని విన్నప్పుడు ఎంతటి వారైనా వణికి పోవాల్సిందే నిజానికి ఏసుక్రీస్తు పరలోకం కంటే నరకం గురించి ఎక్కువగా మాట్లాడినట్టు సువార్తల్లో గమనించగలం నరకం శాశ్వతంగా వినాశకరమైనదని దాని గురించి ప్రజలను హెచ్చరించకుండా ఉండలేకపోయాడు ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా దాదాపు లక్ష యాభై వేల మంది మరణిస్తున్నారు ఏసుక్రీస్తు స్వయంగా చెప్పిన దాని ప్రకారం వారిలో ఎక్కువ మంది ఊహించలేని శాశ్వతమైన నాశనకరమైన నరకానికి లోనవుతున్నారని చెప్పారు ఇంకా బాధ కలిగించే విషయం ఏంటంటే నరకానికి వెళ్తున్న వారిలో చాలా మంది ఒకప్పుడు విశ్వాసులే వారు స్వార్థను విన్నారు మరియు ఏసుక్రీస్తును ఊర్చి కూడా విన్నారు కానీ ఆయనతో నిజమైన వ్యక్తిగత సంబంధం ఎప్పుడు కలిగి ఉండలేకపోయారు ఈరోజు ఆయన నరకం గురించి ఏమి చెప్పాడో ఈ వీడియో చివరిదాకా చూడగలిగితే నీకే అవుతుంది ఎవరైనా తమ తుది శ్వాస విడిచి వారి ఆత్మ శరీరం నుండి విడిపోయిన క్షణం నుండి యేసు యేసుక్రీస్తును ప్రభువుగా మరియు రక్షకుడిగా అంగీకరించకపోతే వారు వెంటనే అతి భయంకరమైన ప్రదేశంలో తమను తాము కనుగొంటారు దానిని ఏ మానవ భాష కూడా పూర్తిగా వర్ణించలేనంత భయంకరమైన ప్రదేశంలో ఉంటారు ఇది సత్యం లూకాస్ వార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదో వర్షం నుండి ముప్పై ఒకటో వర్షంలో క్రీస్తు ప్రభు ధనవంతుడు మరియు లాజర్ ఉపమానాన్ని వివరిస్తూ ఇది ఉపమానం మాత్రమే కాదు కానీ ఏసు నిజమైన పేర్లను ఉపయోగిస్తూ మరియు నిజమైన సంఘటనను వివరించడం గమనించగలం ధనవంతుడు చనిపోయినప్పుడు అతను వెంటనే నరకంలో తను తాను కనుగొంటాడు మంటలో హింసను అనుభవిస్తాడు నేను ఈ మంటలో హింసించబడుతున్నాను అనే ఆర్తనాదాలు గమనించగలం ఈ మాటకు ఉపయోగించేటువంటి గ్రీకు పదము దాని అంటే హింసించడం తీవ్రమైన బాధలతో బాధపడడం హింసించబడడం అని అర్థం ఇది తీవ్రమైన నిరంతర శారీరక మరియు మానసిక వేదనను సూచిస్తుంది మీరు ఇప్పటి వరకు అనుభవించిన అత్యంత దారుణమైన శారీరక బాధను ఊహించుకోండి ఆ బాధను కొన్ని వేల రేట్లు గుణిస్తే ఉపశమనం లేకుండా నిద్ర లేకుండా తప్పించుకునే మార్గం లేకుండా ఉండే అంతటి బాధ ఇది ఏసుక్రీస్తు వర్ణించిన నరకం యొక్క ప్రారంభం మాత్రమే అదే ఉపమానంలో ఆ ధనవంతుడు అబ్రహాముతో లాజర్ ను పంపమని వేడుకుంటూ అతని నాలుకను చల్లబరచడానికి అతని వేలు నీటిలో ముంచి కేవలం ఒక చుక్క నీరు మాత్రమే పంపమని ప్రాధాన్యపడితే అబ్రహం చెప్పిన సంగతి ఏంటంటే మీకు మాకు మధ్య ఎవరూ దాటలేని గొప్ప అగాధం ఉందని చెప్పాడు ఇది ఒక భయంకరమైన విషయాన్ని వెల్లడి చేస్తుంది నరకం అంటే శారీరక హింస మాత్రమే కాదు అది శాశ్వతమైన నిరాశ భూమిపై పరిస్థితులు ఎంత చెడుగా ఉన్నా రేపు మెరుగ్గా ఉండవచ్చు కానీ నరకంలో రేపు అనే సంగతి ఉండదు మతీశ్వార్థ ఇంద్రాయం పనుడవచ్చం ప్రకారము ఏసు నరకాన్ని వెలుపటి చీకటి అని వర్ణించాడు అక్కడ ఏడుపు మరియు పళ్ళు కోరుకుట ఉంటుంది ఇది మానవ అనుభవానికి మించిన చీకటి అనుభూతి చెందగల చీకటి మొత్తం ఒంటరితరం అదే సమయంలో మంటలో మునిగిపోతుంది ఏరవడం అంటే మామూలు ఎడుకు కాదు అది తీవ్ర వేదన నష్టం మరియు విచారం యొక్క శబ్దం పళ్ళు కొరుకుట భరించలేని బాధ మరియు కోపాన్ని సూచిస్తుందండి మార్కు వార్త తొమ్మిది అధ్యాయం నలభై మూడు వర్షం ఆ యొక్క వర్షం నుండి నలభై ఎనిమిది వర్షం వరకు చదివితేసు పదే పదే నరకం గురించి ఇలా వివరించారు అగ్ని ఆరదు పురుగు చావదని పురుగు అంటే కుళ్ళిపోతున్న మాంసాన్ని వేసే పురుగులను సూచిస్తుంది అయినప్పటికీ నరకంలో అవి ఎప్పటికీ చనిపోవు మరియు తినడం ఎప్పటికీ ఆపవు అగ్ని ఎప్పుడు ఆరిపోదు బాధ ఎప్పటికీ అంతం కాదు మత్స్యస్వార్థ ఏడో అధ్యాయము పదమూడు వర్షం ప్రకారము ఏసుక్రీస్తు ప్రవారు మానవులతో ఎక్కువ మంది నాశనం వైపు ప్రయాణిస్తున్నారని చెప్పాడు చాలామంది నరకానికే వెళ్లే విశాలమైన మార్గాన్ని అనుసరిస్తున్నారు కొంతమంది మాత్రమే జీవానికి నడిపించే ఇరుకైన మార్గాన్ని ఎంచుకుంటున్నారు ప్రస్తుతం మీకు తెలిసినటువంటి వ్యక్తులు కుటుంబం స్నేహితులు పొరుగువారు దీన్ని గ్రహించకుండానే ఆ హింస వైపు వెళుతున్నారు దేవుణ్ణి తిరస్కరించేటువంటి వారిని ప్రకటన పద్నాలుగు పది ప్రకారము రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉంటారని అంటే నిద్ర లేదు ఉపశమనం లేదు పరధ్యానం లేదు అంత లేని బాధ మాత్రమే ఉందని మనం గమనించగలం అయితే గమనించండి మత స్వార్థ ఇరవై ఐదో అధ్యాయము నలభై ఒకటో వర్షంలో చెప్పినట్టు నరకం అపవాది మరియు అతని దూతల కోసం సృష్టింపబడిందని చెప్పాడు ఉచితముగా వచ్చినటువంటి దేవుని యొక్క రక్షణ తిరస్కరించిన మానవులకు మాత్రమే ఆ స్థానం వారే అక్కడికి వెళ్తారు లూకాస్ వార్త పదమూడు ఇరవై ఏడు ప్రకారము అక్రమ చేయి మీరందరూ నా ఇద్దరు నుండి తొలగిపోండని మీరు వెలుపలికి త్రోయబడవు మీరు చూస్తున్నప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొనుక్కుంటారనే సంగతిని కూడా అంటే దూరం నుండి పరలోక ఆనందాన్ని చూసి దాని నుండి శాశ్వతంగా వేరు చేయబడి ఉంటారని వారు ఏమి కోల్పోతారో వారు చూస్తారని కానీ దాన్ని ఎప్పటికీ పొందలేదన్న సంగతిని కూడా యేసు క్రీస్తు ప్రభువారు వివరించారు అంతేకాదండి ధనవంతుడు లాజ రూపణంలో అతడు తన జీవితాన్ని తన సోదరులను అతను తిరస్కరించిన హెచ్చరికలను కూడా గుర్తుంచుకుంటాడన్న సంగతి మనం గమనించగలం జ్ఞాపకం హింసగా మారుతుంది పశ్చాత్తాపడ్డానికి తిరస్కరించబడిన ప్రతి అవకాశానికి శాశ్వతమైన పునరావృతం అక్కడ జరుగుతుంది నరకం భయంకరం నరకం ప్రారంభం మాత్రమే ప్రకటన ఇరవై పద్నాలుగు వచ్చిన ప్రకారము అగ్నిగుండమును అంతిమ తీర్పును నరకం కంటే చాలా ఘోరంగా వెల్లడి చేస్తుంది ప్రేదారా రోమ పది తొమ్మిది ప్రకారము స్పష్టంగా సమాధానం మనం గ్రహించగలం యేసు క్రీస్తుని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో దేవుడాన్ని మిత్రుల నుండి లేపనని మీ హృదయమందు ముందు నమ్ముకుంటావో అప్పుడే నీకు రక్షణ కలుగుతుందనే వాక్యాన్ని మనం గమనించాలి వ్యూహాన్ స్వార్థ ఐదు ఇరవై నాలుగు ప్రకారము నా మాట విని నన్ను పంపిన వాణి ఎందు విశ్వాసముంచి నిత్య జీవ గలవాడు వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నదని మీకు నిశ్చయముగా చెప్పుచ్చు నన్ను యేసు క్రీస్తు ప్రభారు స్వయంగా మన కొరకే ఒక వాగ్దానం ఇచ్చారు ప్రతి హృదయ స్పందన ఒక బహుమతి ప్రతి శ్వాస క్రీస్తుని ఎంచుకోవడానికి ఒక అవకాశం నరకం నిజమైనది నరకం శాశ్వతమైనది యేసు క్రీస్తు ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మనల్ని ముందుగానే హెచ్చరించాడు ఏసు క్రీస్తును ఎంచుకోండి మిక్కిలి అనుకూల సమయం నేడే రక్షణ దినము